Vasanthavallari స్వాగతం.
Vasanthavallari, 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 వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari, Vasanthavallari, Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ ఏనుగు అను ఓ అమ్మోరి కథ. ఇంకా పూర్తిగా తెల్లారలేదు. చీకటి చీకటిగా ఉంది. కాకుల అరుపులు ఉండి ఉండి వినిపిస్తున్నాయి. అదే సమయాన నీళ్లు కారుతున్న జుట్టు చివర ముడివేసుకుంటూ పెరట్లోని బాత్రూం వైపు హడావిడిగా నడిచి బాత్రూం తలుపు మెల్లిగా తట్టింది వీరమ్మ. అమ్మగారు, స్నానం అయితే వచ్చేయండి, అంతా మీ రాక కోసం ఎదురుచూస్తున్నారు అంటూ మూసి ఉన్న తలుపులకేసి చూసి అక్కడే నుంచుంది వీరమ్మ. ఒక సెకండు నిశ్శబ్దం. శబ్దం చేస్తూ తలుపులు తెరుచుకున్నాయి. బాత్రూంలోంచి అమ్మగారు బయటికి వచ్చి ఓసారి ఎడమవైపు చూశారు. చెట్లకి నీళ్లు పెడుతున్న వెంకటేష్ అదే సమయాన చూశాడు. వీరమ్మ విసుగ్గా వెంకటేష్ వైపు చూసి నీ పని చేసుకో అన్నట్టు చెయ్యి ఊపి ఇంటివైపు నడిచింది. బాత్రూంలోంచి బయటికొచ్చిన అమ్మగారు మౌనంగా వీరమ్మ వెనకే వెళ్ళారు. వీరమ్మ గదిలోకి రాగానే అమ్మగారికి ఎర్రటి జరీ జాకెట్టు, ఎర్రటి పట్టుచీర కట్టి తడి జుట్టుని పొడి తువ్వాలుతో బాగా తుడిచింది. పాయలు పాయలుగా విడదీసింది. కొన్ని పాయలు వదులుగా చేసి రెండు భుజాల మీద వేసింది. కొంగుని అందంగా సవరించి అన్ని నగలు వేసి చివరిగా నడుముకి వడ్డాణం, తలపైన ఓ కిరీటం పెట్టి ఆమెను అమ్మవారిలాగా అలంకరించింది. బయట్నుంచి పిలుపొచ్చాక అమ్మగారు మెల్లగా నడుస్తూ భక్తులున్న హాల్లోకి వెళ్ళి అక్కడున్న ఓ వెండి కాళ్ల సింహాసనం మీద ఆసీనులవుతారు. ఇది రోజు జరిగేదే. ఇప్పుడు కూడా అదే జరిగింది. లైట్ల కాంతితో ఆ హాల్ పట్టపగలులా ఉంది. భజనలు జరుగుతున్నాయి, గంటలు మోగుతున్నాయి. వీరయ్య తన బరంపురం ఎర్రపంచిని పైన ఉన్న ఎర్ర పట్టు వస్త్రాన్ని సవరించుకుంటూ తన చేతిలో ఉన్న పూల సంచిని ఓ పక్కగా ఉన్న ముత్తైదువులకి ఇచ్చి దండలు వెయ్యండి అన్నట్టు సైగ చేసి అక్కడి నుండి కదిలాడు.
ఓ వైపున తెరుంది. ఆ తెర సంత్రారంగు సిల్కు బట్టతో కుట్టినది. ఆ తెర లాగారు. అంతే, ఆ వెనక వెండి కాళ్లున్న పీఠం దగదగా మెరిసిపోతోంది. దానిమీద కూర్చున్న అమ్మగారు భక్తులకి దర్శనమిచ్చారు. అమ్మగారిని చూడగానే భక్తుల భజనలో జోరు పెరిగింది. అయ్యగారు అన్నాడు వీరయ్య. వివిధ ఆకారాలలో ఉన్న హారతి పళ్ళాలని నేతి ఒత్తులు వేస్తూ అలంకరిస్తున్నాడు. చేస్తున్న పని ఆపి వీరయ్య వైపు చూశాడు అయ్యగారు. తెలుసు కదా, ఈరోజు శుక్రవారం, భక్తులు ఎక్కువ మంది వస్తారు. దర్శనం మొదలుపెట్టాక అమ్మగారి దగ్గరకు వచ్చే ప్రతి మనిషికి 5 నిమిషాల కన్నా ఎక్కువ సమయం ఇవ్వద్దు. లేకపోతే ఇంతమందిని కంట్రోల్ చేయడం కష్టం. అలాగేనండి అన్నాడు ఎంతో వినయంగా అయ్యగారు. వీరయ్య పిలిచిన ఆ అయ్యగారు నిజానికి వీరయ్య కొడుకు. పూర్వనామం భిక్షపతి. ఓ నల్ల ప్యాంటు, ఓ ఎర్ర టీషర్టు, అది కాకపోతే ఓ అడ్డసారల టీషర్టుతో సంజయ్ దత్తులా జులపాల జుట్టుని నీళ్లు వేసి బాగా నున్నగా దువ్వి ఇంటికి ఓ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆడపిల్లల స్కూలు దగ్గర కాపు కాసేవాడు. అది ఒకప్పుడు. ఇప్పుడు టికెట్టు వెడల్పు అంచు జరీ పంచ, చిన్న పిలక, విభూది. గంభీరంగా తన పని తను చేసుకుపోతున్నాడు. కారణం, ఇది కొత్త అవతారం. అమ్మగారు అనబడే శారద వీరయ్య పెద్ద కూతురు. ఆమె పుట్టినప్పుడు బాధపడ్డ తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళ అదృష్టానికి సంతోషపడుతున్నారు. వాళ్ళ చీత్కారాలు తిట్లు భరించి బదులుగా కోటి వరాలిస్తోంది. ఆమె వాళ్ల పాలిట ఓ కల్పవృక్షం, ఓ కామధేనువు. ఈనాటికి వీరయ్యకి బాగా గుర్తు శారద పుట్టిన రాత్రి. పెద్ద గాలి, వాన, హోరున వర్షం, పిచ్చి పట్టినట్టు ఊగుతున్న చెట్లు. వీరమ్మ నొప్పులు పడుతుంటే వీరయ్య బయట బీడీ తాగుతూ ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ పచారులు చేస్తున్నాడు. అంతలో కేరుమన్న ఏడుపు. గబగబా లోపలికి వెళ్ళి చూశాడు. అస్తవ్యస్తంగా ఉన్న భార్య పక్కన బిడ్డ, ఆడపిల్ల. కాస్త దగ్గరికెళ్ళి పరీక్షగా చూశాడు. చేతివేళ్లంత సన్నగా ఉన్నాయి కాళ్ళు చేతులు, పెద్ద తలకాయ్, చిన్న ఆకారం, మూసుకున్న కళ్ళు కప్ప కళ్ళల్లా ఉబ్బి ఉన్నాయి. వీరయ్యలోని శక్తినంతా ఆ పురిటికందు లాగేసింది. వీరయ్యా, ఏం బాధపడక, ఇట్లాంటి పిల్లలు రోజులు లెక్క పెడుతూ జీవిస్తారు, ఎక్కువ కాలం ఉండరు.
ఆ రోజు నుంచి పిల్ల పోయింది అనే మాటల కోసం ఎదురు చూడ్డం మొదలుపెట్టాడు. అయితే నిరాశే మిగిలింది. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, ఏళ్లు వెళ్తున్నాయి. శారద తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు. వాళ్ళంతా బావున్నారు. అందరూ కూడా సరిగ్గా సహజంగా పెరుగుతున్నారు. కానీ శారద మాత్రం ఎదుగు బొదుగు లేకుండా అలా ఉండిపోయింది. వీరమ్మ వీరయ్య కూతుర్ని తిడుతూనే అసహ్యించుకుంటూనే నిస్సహాయంగా పెంచుతున్నారు. వాళ్లకు ఆ పిల్లో సమస్యలా తయారయ్యింది. అలాంటి సమయంలో ఓ రోజు పంచాయతీ ఆఫీస్ టీవీ చూస్తున్న వీరయ్యకి తమ సమస్యకి పరిష్కారం దొరికినట్లు అనిపించింది. నేపాల్లో ఓ కన్యని దేవతలాగా అలంకరించి ఊరేగించడం చూశాక పరిష్కారం కనపడింది వీరయ్యకి. టీవీకి దండం పెట్టుకున్నాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. 2 రోజులు భార్య వీరమ్మతో మంతనాలు జరిపాడు. కూతురు శారదని పిలిచాడు. 10 ఏళ్ల శారద 4 ఏళ్ల అమ్మాయిలా ఉంది, పొట్టిగా సన్నగా పెద్ద కళ్లతో. చూడు, ఇవాల్టి నుంచి నీ పేరు శారద కాదు, అమ్మ, అమ్మగారు, అమ్మోరు. అర్థమైందా? మేం కూడా నిన్ను అట్టాగే పిలుస్తాం. నేనేం చెప్తానో నువ్వు అదే చెయ్యి. నోరెత్తక. చెప్పినట్ట చెయ్యకపోతే ఏం చేస్తానో చూసుకో. శారద 3 ఏళ్ల పిల్లలాగే కళ్ళు పెద్దగా చేసి భయపడింది. అసలే పొడుచుకొచ్చిన కళ్ళు భయంతో ఇంకా పెద్దగా చేసి చూసేటప్పటికీ వీరయ్యకే భయం వేసింది. 4 రోజులు శారదకి ఏమేం చెయ్యాలో చెప్పారు, నేర్పించారు. ఏంటోనమ్మా, మా పెద్ద పిల్లి మధ్య ఎవ్వరితోనూ మాట్లాడడం లేదు, నిద్రపోదు, అన్నం తిందు, ఎప్పుడు చూసినా అమ్మవారి పటం ముందు కళ్ళు మూసుకుని కూర్చుంటుంది, తనలో తనే ఏదో మాట్లాడుకుంటుంది. దీని తీరు చూస్తూ ఉంటే మాకెందుకో భయంగా ఉంది అంటూ ఇరుగమ్మకి పొరుగమ్మకి చెప్పి వాళ్ల నోటితోనే శారదని అమ్మవారు ఆవహించింది అనే వార్తని ప్రచారం చేయించారు. ఈ వార్త అంతటా వ్యాపించడం మొదలెట్టింది. నిజమో కాదో చూద్దామని ఊళ్ళో వాళ్ళు రావడం, వచ్చి చూశాక ఆశ్చర్యపోవడం, ఆకారం చూసి వయస్సును అంచనా వేయలేకపోవడం, ఇంత చిన్న పిల్లకి ఇంత వైరాగ్యము నిష్ఠ ఏమిటబ్బా అని ఆశ్చర్యపోవడం, ఈ జ్ఞానం ఎలా వచ్చిందబ్బా, అంతా అమ్మవారి మహత్యం అనుకోసాగారు. ఇదంతా చూడ్డానికి ఎంతోమంది వస్తున్నారు. రోజురోజుకి ఈ వచ్చేవాళ్ల సంఖ్య ఎక్కువ అవడం మొదలైంది. అలాంటప్పుడు అమ్మగారు సమయం చూసుకుని వణికిపోయేది, ఊగిపోయేది, కింద పడిపోయేది. చుట్టూ ఉన్నవాళ్లు భయంతో దూరం జరిగిపోయేవారు.
ఇది చూసి వీరమ్మ వీరయ్య అమ్మవారి దగ్గరికి వెళ్ళి వేపమండలు ఊపుతూ, అమ్మా శాంతించు, శాంతించమ్మా అంటూ వేడుకోవడం. కొబ్బరికాయలు కొట్టేవారు. కర్పూర దీపం వెలుగుతున్న గుమ్మడికాయల్ని చుట్టూ తిప్పేవారు. ఊగిన తర్వాత నీరసంగా పడిపోయేది అమ్మోరు. మళ్ళీ హారతిచ్చేవారు. ఆ హారతి పళ్ళెంలో కొంతమంది డబ్బులు వేసేవారు. ఓ 5 నిమిషాల తర్వాత అమ్మగారికి పళ్లరసం ఇచ్చి శాంతపరిచి మామూలు మనిషిని చేసేవారు. ఇదంతా చూసిన వాళ్ళు శారద మామూలు ఆడది కాదు, అమ్మోరి అవతారం అని నమ్మారు. ఈ సంగతి పక్క ఊళ్ళకి కూడా పాకింది. మొదట్లో ఏమిటో చూద్దామని ఉత్త చేతులతో వచ్చినా రాను రాను ఏదో ఒకటి తెచ్చివ్వడం మొదలుపెట్టారు జనాలు. వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళు తెచ్చిచ్చిన కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు, పళ్ళు, మిఠాయిలు అందరికీ ఇచ్చేసేవారు. మంగళవారం, శుక్రవారం జనాలు బాగా రావడం మొదలెట్టారు. కళ్ళు తెరిచేది కాదు, అలా మూసుకునే ఉంటుంది. సమయం చూసి రోజుకో 10-15 సార్లు ఊగిపోయేది. వేప మండలతో శాంతింపచేయడం, ఆ 10-15 సార్లు హారతివ్వడం, అన్నిసార్లు హారతి పళ్ళెంలో డబ్బులు వేయడం, ఇలా జరుగుతూ ఉండేది. వీరయ్య ఉండే గ్రామం నల్గొండ, ఖమ్మం, ఓవైపు విజయవాడ జిల్లాల సరిహద్దుల్లో ఉండడం వల్ల అమ్మవారి దర్శనం కాకపోతే వచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి రాత్రికి ఆ ఇంటి దగ్గరే ఉండిపోయేవారు. రాత్రిళ్ళు అలా ఉండిపోయే వాళ్ల సంఖ్య కూడా రోజురోజుకి ఎక్కువే అవుతోంది. ఇల్లు సరిపోక ఇంటి ముందు తాటాకు పందిళ్లు వేశారు. అది కూడా సరిపోకపోతే ఆ పక్క ఈ పక్క ఉన్న ఇళ్లని కొనేశారు. పంచాయతీ స్థలం కొని ఓ చిన్న హాలు కట్టించారు. తమ ఇంట్లోంచి ఓ తలుపుని ఆ హాల్లోకి పెట్టుకున్నారు. వచ్చిన వాళ్లల్లో కొంతమంది ఏవో ప్రశ్నలు వేసేవారు. తనకు తోచింది చెప్పేది. దానికే అంతా ఎంతో తృప్తిగా వెళ్ళిపోయేవారు. ఇప్పుడు వీరయ్యకి వీరమ్మకి భక్తుల్ని వాళ్ళు తెచ్చే కానుకలని సమర్థించడం కష్టమైంది. ఇలాంటి పరిస్థితిలో కొడుకుని సాయం అడిగారు. ఆడపిల్లల స్కూల్ దగ్గర కాపు కాసే కొడుకు భిక్షపతిని తీసుకొచ్చి పట్టం కట్టారు. వేషం మార్చాడు. తండ్రి కొడుకులు జుట్టు తీయించుకున్నారు. చిన్న పిలక పెట్టుకున్నారు. పెద్దయ్య గారు చిన్నయ్య గారుగా మారారు. వీరయ్య ఇంటికి దారి తీసే గతుకుల మట్టి దారి సిమెంట్ రోడ్డయింది. ఎక్కడో దూరంగా ఆగే బస్సుల్ని వీరయ్య ఇంటి ముందు వరకు లాగిస్తున్నారు. వీరమ్మ పెద్దమ్మగారైంది. పెద్ద జరీ చీరలు, ఒంటి నిండా నగలతో హుందాగా మారిపోయింది. ఇది వరకు గట్టిగా మాట్లాడుకునేవాళ్లు మెల్లిగా మాట్లాడడం మొదలెట్టారు. ఇంతమంది మారినా శారదమ్మ తల్లిలో ఏ మార్పు లేదు. అదే ఆకారం, అంతే పొట్టి. కాకపోతే ప్రకృతి సహజమైన మార్పులు వచ్చాయి. 18 ఏళ్ళొచ్చినా 10 ఏళ్ల అమ్మాయిలా ఉంది. లోపల హార్మోన్లు మాత్రం వయసుకు తగ్గట్టుగా పనిచేస్తున్నాయి. ఆమె ఇంట్లో వాళ్ళని ఊళ్ళో వాళ్ళని సంతృప్తిపరిచింది.
ఇంట్లో వాళ్లకి బోలెడు డబ్బు, ఆస్తి, హోదా ఇచ్చింది. అందరి జాతకాలు మార్చేసింది. ఇల్లుని మూడంతస్తుల మేడగా మార్చింది. ఇంట్లో వాళ్ల రాతలు మార్చేసింది. ఇన్ని చేసినా ఆ అమ్మోరు తృప్తిగా ఉందా అని ఒక్కసారైనా ఆ ఇంట్లో వాళ్ళు అనుకున్నారా? అమ్మోరి మనసులో ఏముందో తొంగి చూశారా? మనిషి వామనావతారమే, కానీ మనస్సు మనిషి వికారం. కానీ భక్తులు కాళ్ళు గట్టిగా పట్టుకుని దండం పెట్టేస్తుంటే ఏదోలా అనిపించేది. విగ్రహాల్లో ఉండిపోయిన అమ్మోరిని తలుచుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకునేది. మనిషి అందంగా లేకపోతేనే అందమైన దేవుడిచ్చిన స్త్రీత్వం ఉందిగా, శరీర ధర్మాలని యథావిధిగా చేసుకుపోయే స్త్రీత్వం. ఏవో కలలు, ఏవో కోరికలు అన్నీ ఆమెకున్నాయి. కానీ అమ్మోరికి తెలుసు ఆమె కలలని కోరికలని పెద్దమ్మగారు పెద్దయ్యగారు నిజం కానివ్వరని. వాళ్లకామె ఓ ఏటీఎం, మింటింగ్ మిషన్. ఆమె మీద ఆమెకి ఏ అధికారమూ లేదు. పెద్దయ్య గారికుంది. ఓ రోజు వీరమ్మ అమ్మగారిని పిలవడానికి బాత్రూం వైపు నడిచింది. ఆమెను చూడగానే అంతవరకు అక్కడే తచ్చాడుతున్న వెంకటేషు గబగబా అడుగులు వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీరమ్మ అనుమానంగా వెళ్ళిపోతున్న వాడి వైపు చూసింది. అమ్మగారు, స్నానమైతే వచ్చేయండమ్మా, భక్తులంతా వచ్చేశారమ్మా, మీ దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. టక్కున తలుపు తీసి నీళ్లు కారుతున్న జుట్టుతో బయటికొచ్చింది శారద. కాదు కాదు, అమ్మోరు. వీరమ్మ ఆమెను నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్ళింది. ఎర్ర జరీ చీరని అందంగా జరీ బాగా కనపడేటట్టు సర్దుతూ కట్టింది. నగలు వేసింది. నడుముకు వడ్డాణం పెట్టింది. ఆఖర్న తల మీద కిరీటం పెట్టింది. వెంటనే అమ్మగారు గది తలుపులు తీసుకుని పక్కనే ఉన్న హాల్లోకి వెళ్ళి తన ఆసనం మీద కూర్చుంది. పెద్దయ్య గారు తెరని లాగారు. చిన్నయ్య గారు హారతితో సిద్ధంగా ఉన్నారు. వెంటనే ఒక్కసారిగా పెద్ద ఎత్తున భజన మొదలైంది. భక్తుల్లో కొంతమందికి ఊపు మొదలైంది. అంతే, అమ్మోరు కూడా ఊగడం మొదలెట్టారు. అమ్మా తల్లి శాంతించు, శాంతించమ్మా. వేపమండలతో వీరమ్మ శాంతింపచేస్తోంది. గంటలు గణగణ మోగుతున్నాయి. కొబ్బరికాయలు కొట్టారు, హారతిచ్చారు. అమ్మవారు శాంతించారు. చిన్నయ్య గారు పళ్లరసం తెచ్చిస్తే వీరమ్మ తాగించింది. ఆ తర్వాత అమ్మగారు కళ్ళు మూసుకున్నారు. పేపర్ వాళ్ళొచ్చారమ్మా, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తారా? అమ్మగారు కళ్ళు మూసుకునే తల ఊపారు. మైకు దగ్గరికి వెళ్ళి గట్టిగా అనౌన్స్ చేశారు.
అమ్మవారి ఇంటర్వ్యూ నిమిత్తం దర్శనాలు ప్రస్తుతం నిలిపివేయడం జరుగుతోంది. తెరవేశారు. కెమెరాతో ఒక యువకుడు, పుస్తకం పెన్నుతో మరో యువకుడు వెంటరాగా పెద్దయ్య గారు లోపలికొచ్చారు. మీ పేరు? అమ్మగారు. అమ్మోరు, పెద్దయ్య గారి సమాధానం. అసలు పేరు? అయ్యా, మీరు క్షమించాలి, అమ్మోరు ఎవ్వరితోనూ మాట్లాడరు, మౌనవ్రతం పాటిస్తారు. మీ ప్రశ్నలకి నేనే జవాబులిస్తాను. మీరా? మీరెవరు? ఇహలోక బంధం అంటే తండ్రిని, లేకపోతే ఓ భక్తుడిని. ఓ అలాగా, మీకెప్పుడు తెలిసిందండి మీ అమ్మాయిలో ఈ శక్తులున్నాయని? అంటే అదే ఇలా, ఇది చాలా ఏళ్ల క్రితం జరిగిందండి. అంతకుముందు ఓ 2 ఏళ్ల నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు లేక, పంటలు పండక, చేసిన అప్పులు తీర్చుకోలేక ప్రజలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్న సమయంలో అమ్మోరు పుట్టడం, వర్షాలు కురవడం జరిగాయి. అప్పటినుంచి మేము ఇంట్లో వాళ్ళం ఆమెను గమనించడం మొదలుపెట్టామండి. ఎవ్వరితోనూ మాట్లాడదు. కళ్ళు మూసుకుని అమ్మవారి పటం ముందే కూర్చుని పూజ చేయడం, తనలో తనే ఏదో మాట్లాడుకోవడం, అన్నం తినదు, నిద్రపోదు. అంత చిన్నగా ఉన్నావిడ ఇంత నిష్టగా అన్నీ చేయడం అది అమ్మోరి మహిమే కదా అండి అంటూ ఆ వచ్చిన వాళ్లతో అన్నాడు పెద్దయ్య. వచ్చిన వాళ్ళకి అమ్మోరి వయస్సు తెలీదు. అబద్ధం, అంతా అబద్ధం అంటూ అమ్మవారి హృదయంలోంచి వచ్చిన ఆక్రోశం ఎవ్వరికీ వినిపించని ఆక్రోశం. నానా, అంతా అబద్ధం. నన్ను కురుపి అని, పొట్టిపిల్ల అని, శని, పిశాచం, దరిద్రపు మొహం లాంటి మాటలతో పొడి చేశావు. అప్పుడు నా గొప్పదనం గుర్తు రాలేదా నాన్నా? ఇప్పుడు నువ్విస్తున్న ఈ గౌరవం, భక్తి నా మీద కలగడానికి కారణం మనిద్దరికీ తెలుసు. తెలియనిది ఈ మూర్ఖపు లోకానికి. అమ్మగారి దినచర్య ఏమిటండి? సూర్యోదయానికి ముందే లేస్తారు, అభ్యంగన స్నానం, కొంచెం పాలు సేవిస్తారు, భక్తులకి దర్శనం, ఎక్కడి నుంచైనా లేఖలు వస్తే వాటికి జవాబులు ఇవ్వడం, భజనలు, దేవుళ్ల మీద ప్రసంగాలు అవిను. మరి ఆహారం తినరా? అబ్బే, అవన్నీ ఆవిడకి ఆమడ దూరం. అమ్మోరు వీటికి అతీతమండి, ఆవిడ శక్తి అలాంటిది. అదిగో నాన్న, మళ్ళీ అబద్ధం ఆడుతున్నావు కదూ. నాన్న, ఆకలి కాగలేక అన్నం పెట్టవు అని అడిగి అడిగి విసిగిపోయాను కదూ. ఏడిచాను. తిని కూర్చుంటే లావైపోతానని నీ భయం. కడుపులో ఏమీ లేకపోతే నిద్రెలా వస్తుంది నాన్న? నీకిది న్యాయంగా ఉందా చెప్పు నాన్న? నీ కూతుర్ని మార్చేస్తున్నావు. అన్నం తినను అని అబద్ధం చెప్పకు. ఒక్కోసారి ఎంత ఆకలంటే మీరెవరూ చూడకుండా ఏదైనా తిందామా అనిపించేది.
ఆ వచ్చిన రిపోర్టర్లు ఫోటోలు తీశారు, వెళ్ళిపోయారు. అమ్మోరికి నీరసంతో కళ్ళు మూసుకుపోతున్నాయి. బలవంతంగా కళ్ళు తెరిచింది. ఎదురుగా వెంకటేష్ నుంచునున్నాడు. ఒక్కసారి ఏదో ఊరట, శమన అన్నీ మర్చినట్లనిపించింది. కూర్చుని కూర్చుని తుంటి ఎముకలు నొప్పెడుతున్నాయి. కాళ్లని ముక్కాలిపీట మీద పెట్టుకుంది. వెంకటేష్ అక్కడే ఉండడం పెద్దయ్య గారికి నచ్చలేదు. గట్టిగా అన్నాడు వెళ్ళమన్నట్టుగా. అమ్మోరు కోపంగా పెద్దయ్య గారిని చూశారు. వెంకటేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మవారిని లోపలికి తీసుకెళ్ళిపోయారు. చీకటి పడ్డాక వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. దూరాన ఉన్నవాళ్లు అక్కడే హాల్లో సర్దుకున్నారు. లోపలికి వెళ్ళాక అమ్మవారు మామూలు ఆడపిల్లలాగా అయిపోయినట్టు అనిపించింది. బరువు చీర, నగలు అన్నీ తీశాక ఒళ్ళంతా తేలిగ్గా అనిపించింది. పళ్లరసం, బాదం పిస్తాలు తిన్నాక చల్లగాలికి గది ముందున్న లతామండపం దగ్గర నించుంది. వెంకటేష్ కోసం వెతికింది. వెంకటేష్ వచ్చి ఆమె దగ్గరే నించున్నాడు. ఆమె చేతిలో చెయ్యి వేశాడు. విద్యుత్తు పాకింది. అదే సమయానికి స్నానం చేయడం కోసం వచ్చిన భిక్షపతికి, పూజా సామాను తెచ్చిన వీరమ్మకి ఏదో అర్థమైనట్టుగా ఒకళ్ల మొహాలొకళ్ళు చూసుకున్నారు. వెంటనే అమ్మోరిని లోపల గదిలోకి పిలిచి తలుపులు వేసి నిలదీశారు. ఏమిటి వ్యవహారం? నీ మనసులో ఏముంది? నువ్వేమిటి, వాడేమిటి? వాడి చెయ్యి పట్టుకుంటావా? ఏమిటిది చెప్పు. మౌనం. అమ్మగారు, మీకిది తగదు. మీరందరికీ అమ్మ. ఇలా తుచ్చమైన విషయాల వైపు మీ మనస్సు మళ్ళకూడదు. మళ్లకుండా చూసుకోవాలమ్మా. మౌనంగా తలదించుకున్నారు అమ్మోరు. ఇలా సంసారిక కర్మల పట్ల ఆసక్తి, ఉత్సాహం చూపకూడదు. ఎందుకు? నేను ఆడపిల్లని కానా? నాలో కోరికలుండవా? కానీ నువ్వు అమ్మోరివి. నేను అమ్మవారిని కాను, అయ్యవారిని కాను. విసురుగా వచ్చి మంచం మీద కూర్చుంది. మెల్లిగా మాట్లాడు. వీరమ్మ అమ్మోరిని శాంతింపచేయడానికి అంది. ఒక్కసారిగా మంచం మీద నుంచి లేచింది. ఏ, ఎందుకు మెల్లిగా మాట్లాడాలి? అందరూ వింటారని భయమా? వింటే వినని, అర్థమవని, విన్న వాళ్ళందరికీ తెలుస్తుంది నేను ఓ మామూలు అమ్మాయినని, నా పేరు శారద అని, నేను అమ్మోరిని కానని అందరికీ చెప్పేస్తాను. నువ్వలా చేయడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదు? నేను ఈ అవతారం వేసి వేసి అలసిపోయాను.
నన్ను అందరిలా ఉండనివ్వండి. అదిగో, నువ్వు మామూలు అమ్మాయివి కాదంటుంటే నీ లోపం నీకు తెలీదా? నేను పొట్టిదాన్ని, వికారంగా ఉంటాను, ఇదేగా నా లోపం. కానీ ఈ లోపం వెంకటేష్కు ఎందుకు కనబడటం లేదు? ఈ 18 ఏళ్లల్లో ఎప్పుడైనా ఏ రోజునైనా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడిన క్షణాలున్నాయా? ఈ వెంకటేష్ పెద్ద చదువు లేనివాడు కావచ్చు, మన దగ్గర పనిచేసేవాడే కావచ్చు, కానీ నేను ఆడపిల్లనన్న ఓ అనుభూతిని నాకు ఇచ్చాడు. ఛే, వినడానికి అసహ్యంగా ఉంది అంటూ అసహ్యంగా చూశాడు. వినద్దు, నన్ను వదిలేయండి, నా మానా నన్ను బతకనివ్వండి, నాకు స్వేచ్ఛనివ్వండి, మీకు దండం పెడతాను. ఛస్, దండంట దండం. రోజు అందరూ నీకు దండం పెడుతున్నారు, నువ్వు అందరితో దండాలు పెట్టించుకుంటున్నావు. గుర్తు తెచ్చుకో, నువ్వు ఈ పాపం చెయ్యకు, మాతో పాపం చెయ్యనివ్వకు. పాపంట పాపం, మీరు చేస్తున్నదేమిటి? పాపం కాదా? మీరు నా మాట వినకపోతే అందరితో చెప్పేస్తాను. వీరయ్య కోపంతో కొట్టడానికి చెయ్యెత్తాడు. తప్పు తప్పు, వీరమ్మ వారించింది. భిక్షపతి తండ్రి చెయ్యి దించాడు. ఒక్కసారి అంతా నిశ్శబ్దం. వాళ్ళు ముగ్గురూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే అమ్మవారు మంచం మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. ఎప్పుడు నిద్రపోయిందో తెలియలేదు. హఠాత్తుగా మెలకువ వచ్చి లేచి కూర్చుంది. గదిలోంచి బయటికొచ్చింది. తండ్రి గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. ఒసే, దానికి ప్రేమ రోగం పట్టుకుందే. ఏదో ఓ రోజున వెంకటేష్ని తీసుకుని వెళ్ళిపోతుందేమో. మనం నచ్చజెప్పడం, అది వినడం, ఆ స్థితి దాటిపోయింది. మరిప్పుడు ఏమిటి కర్తవ్యం? అమ్మవారిని, అదే అమ్మోరిని దేవతలుండే స్వర్గానికి పంపేయడమే. వద్దు, ఆహా, దాన్ని ఏం చెయ్యొద్దు, సన్నగా అరిచింది వీరమ్మ. వద్దంటే ఎట్టగే? రేపేదన్నా జరిగి ఈ రహస్యం బయటపడితే ఈ భక్తులు ప్రజలు మనల్ని బతకనిస్తారా? దీన్ని లోకంలోంచి పంపేయడమే మనందరికీ మంచిది, నా మాటినో. అది విన్నాక అమ్మవారి హృదయంలోంచి కొన్ని వందల బాంబులు పేలినట్టుగా అనిపించింది అమ్మోరికి. అందులోంచి వస్తున్న ఆర్తనాదాలు ఆమెకే వినిపిస్తున్నాయి. నన్ను చంపుతారా? నేను వాళ్ళకేమీ కానా? ఆ తండ్రికి నేను కూతుర్ని కాను? వీళ్ళంతా నా రక్త సంబంధీకులు కారా? ఏ విధమైన సంబంధము లేదా? మరి ఇన్ని రోజులు ఏ బంధంతో ఉన్నారు? ఈ బంధం కేవలం డబ్బుతో ముడివేయబడిందా? నా డబ్బుతోనే నా వీళ్ళకి పని. ఇప్పుడు నా అవసరం లేదు. పనికిరాని పశువుని చంపినట్టు నన్ను చంపేస్తారా?
అన్యాయం అనిపించటం లేదా వీళ్ళకి? వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ భక్తులు, ఈ భజనలు, ఈ ఉపవాసాలు వీటన్నిటికీ దూరంగా వెళ్ళిపోవాలి. వెంకటేశం తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలి. వీళ్ళే క్షణానైనా నన్ను చంపొచ్చు. వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. త్వరగా ఏమిటి, ఇప్పుడే వెళ్ళిపోవాలి. ఆ ఆలోచన రాగానే మంచం దిగింది. తలదిండులో ఉన్న రూపాయల్ని గుప్పిళ్లతో తీసింది. పళ్ళు కోసే కత్తితో తలవైపు పరుపుని పర్రుమని కోసింది. ఓ చిన్న వెల్వెట్ సంచిలో దాచిన నగలు తీసింది. అవన్నీ తన నగలే, ఎవ్వరికీ తెలియకుండా దాచింది. ఆ సంగతి ఎవరూ పట్టించుకోలేదు. అవన్నీ ఓ సంచిలో సర్దుకుంది. తలుపు తీసింది. ఒక్కసారి ఆమెకి గుండె ఆగినట్టయింది. ఎదురుగా గొడ్డలితో తమ్ముడు, గోనె సంచితో తండ్రి. ఆమెకంతా అర్థమైంది. వీళ్లు తనని చంపడానికి వచ్చారు. ఏడుస్తూ వెనక్కి వెళ్ళింది. వాళ్ళు బాగా దగ్గరకొచ్చారు. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. ఆ మాటలకి జాలి పడలేదు వాళ్ళు. ఆమె తలని వెనక్కి వంచి నోట్లో బట్టలు కుక్కారు. ఆమె అరుపులు ఆ బట్ట వెనకాల ఉండిపోయాయి. పెనుగులాడింది. దేవతలకు, స్వర్గంలో ఉన్న దేవుళ్లకు ఆమె పెనుగులాట కనబడలేదు. ఆమె అరుపులు వినపడలేదు. రోజూ కొలిచే దేవత శిలలా ఉంటే ఏం వినబడుతుంది? ఒక్కసారిగా రక్తం జాలిగా, దీనంగా, మెల్లగా కదలలేక కదలలేక కదులుతోంది. మర్నాడు అమ్మగారు సమాధి చెందారు, అమ్మగారు సమాధి చెందారు. అంతా ఇంటి ముందున్న తాటాకుల పందిరి కింద నుంచున్నారు. వీరయ్య బయటికొచ్చాడు. రాత్రి 10 గంటల ప్రాంతంలో అమ్మగారు నన్ను లేపారు. స్వర్గంలో పరిస్థితి అల్లకల్లోలంగా ఉందని, అందుకని సమాధిలోకి వెళ్ళిపోతున్నానని అన్నారు. పద్మాసనం వేసుకుని రోజూ కూర్చునే ఈ ఆసనం మీదే కూర్చున్నారు. కళ్ళు మూసుకున్నారు, సమాధి చెందారు. కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు వీరయ్య. పక్కనే ఉన్న వీరమ్మ ఒక్కసారి గొల్లుమంది. ఒక మంచి కార్యం కోసం సమాధి చెందినప్పుడు కన్నీరు పెట్టకూడదు. అమ్మోరు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడున్న ప్రతి వస్తువులో ఉన్నారు.
ఈ గాలిలో ఉన్నారు, ఈ ఇసుక రేణువులో ఉన్నారు. ఆమె మనకి చూపించిన ధర్మ మార్గంలో నడవడమే మన కర్తవ్యం. ఆమె స్వర్గానికి చేరుకునే మార్గాన్ని సుగమం చేయడానికి మనమందరం భజనలు చేద్దాం అంటూ తెర దగ్గరికి వెళ్ళాడు వీరయ్య. కాదు కాదు, పెద్దయ్య గారు. ఆ వెంటనే సిల్కు పంచెని సవరించుకుంటూ చిన్నయ్య గారు వచ్చారు. సిల్కు తెరలాగారు. వెండి కాళ్ల ఆసనం మీద అమ్మవారు లేరు. ఆవిడ ఫోటో ఉంది. ముగ్గురూ నిర్వికారంగా నుంచున్నారు. భజన మొదలైంది. ఆ తరువాత భక్తుల సంఖ్య తగ్గలేదు. ఆమె సమాధిని దర్శించుకోవడానికొచ్చే సంఖ్య ఇంకా ఎక్కువైంది. ఏ ఏటికా ఏడు సంపదల మెట్లు ఎక్కేస్తున్నారు. ఎవ్వరూ కూడా అమ్మోరి గురించి అడగటం లేదు. ఒక్క వెంకటేషు మాత్రమే బెంగగా అమ్మోరి గదికేసి చూస్తూ ఉంటాడు. తన ఊహకి అందిన ఆలోచనలు చెప్పడానికి వాడు మూగవాడు. భజనల ఊపులో నిజాలు మౌనం వహించాయి. Vasanthavallariలో శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ ఏనుగు అను ఓ అమ్మోరి కథ విన్నారు. ఈ కథ 2004 సంవత్సరం నవంబర్ 17 నాటి నవ్య సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.